నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను మీ రహీం. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో కౌంటింగ్కు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తుంది ఎన్నికల సంఘం. ఈ మేరకు అవసరమైన ఏర్పాట్లపై అధికారులకు స్పష్టమైన దిశానిర్దేశం చేశారు ఏపీ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా. చెదురుముదురు ఘటనలు మినహా పోలింగ్ అంతా ప్రశాంతంగా సాగిందని, అదే మాదిరిగా కౌంటింగ్ ప్రక్రియ సాఫీగా సాగేలా చూడాలని ఆదేశించారు ఆయన.
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు చివరి అంకానికి వచ్చేశాయి. జూన్ 4న ఫలితాలు వెలువడబోతున్నాయి. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు సైతం అదే రోజున వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో కౌంటింగ్ కోసం విస్తృతంగా ఏర్పాటు చేస్తుంది ఎన్నికల సంఘం. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు ఆ తర్వాత పలుచోట్ల హింసాత్మక సంఘటనలు జరిగాయి. పల్నాడు జిల్లాతో పాటు అనంతపూర్, తిరుపతి జిల్లాల పరిధిలోని కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తడం, పోలింగ్ తర్వాత కూడా ఆయా ప్రాంతాల్లో ఘర్షణ వాతావరణం నెలకొనడంతో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో జూన్ 4న జరగనున్న కౌంటింగ్ కోసం గట్టి భద్రతా చర్యలు చేపడుతుంది ఎన్నికల సంఘం. ఈ మేరకు రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా. ఓట్ల లెక్కింపు కోసం చేస్తున్న ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో భాగంగా మే 13న స్వల్ప చెదురుమదురు ఘటనలు మినహా ఏపీ వ్యాప్తంగా ప్రశాంతంగా పోలింగ్ సాగిందన్నారు. అదే స్ఫూర్తితో వచ్చే నెల 4న జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి సైతం ప్రణాళికాబద్ధంగా నిర్వహించి విజయవంతం చేయాలని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులను ఆయన కోరారు. ఇందులో భాగంగానే కౌంటింగ్ కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లను ముందుగానే చేసుకోవాలని సూచించారు.
స్పెషల్లీ మాచర్లలో మేము 100% వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. Because అక్కడ ముందు నుంచి కొన్ని అల్లరి ఏదో జరుగుతాయి. సో ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ రికార్డ్ చేసిన తర్వాత విషయాలు ఎలక్షన్ కమిషన్ చూస్తుంది ఒకటి. సో ఫస్ట్ ఇష్యూకి వస్తే ఆ రోజు బెల్ ఇంజనీర్ వచ్చి ఇవన్నీ పోలింగ్ స్టేషన్ లో చూసేసి అక్కడ డేటా భద్రంగా ఉంది, సెక్యూర్ ఉంది కాబట్టి అక్కడ పోలింగ్ కంటిన్యూ చేయడం జరిగింది కొత్త మెషిన్స్ పెట్టిన తర్వాత. సెకండ్ ఇష్యూ, అక్కడ ఎవరు వచ్చి గొడవ చేశారో వాళ్ళ మీద యాక్షన్ కోసం నెక్స్ట్ డే it self ఎంత మన దగ్గర ఉన్న వెబ్ కాస్టింగ్ ని ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మధ్యలో సిట్ వచ్చింది. ఆ సిట్ వచ్చిన తర్వాత సిట్ కి కూడా అన్ని నివేదికలు వాళ్ళు ఇచ్చారు. సబ్ ఇన్స్పెక్టర్ రెంటచింతల ఆయన కోర్టులో memo, the Mister P Ramakrishna Reddy, he has been mentioned as accused number 1. తర్వాత 10 సెక్షన్స్ కింద, అంటే దాంట్లో సెక్షన్స్ కూడా మార్చేసి ఇనిషియల్ గా ఫస్ట్ రోజు ఫైల్ చేసినప్పుడు అన్నోన్ పర్సన్స్ మీద ఫైల్ చేయడం జరిగింది. దీని తర్వాత ఈ వీడియో అన్ని చూసిన తర్వాత 20thని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో 10 సెక్షన్స్ కింద 10 సెక్షన్స్ ఇంక్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది. తర్వాత రామకృష్ణారెడ్డిని కూడా అక్యూజ్ నెంబర్ 1గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది.
ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎలాంటి వివాదాలకు తావు లేకుండా చూసుకోవాలని సూచించారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి. ఓట్ల లెక్కింపు ఏ రోజున ఎన్ని గంటలకు జరుగుతుంది, ఎన్ని టేబుళ్లపై కౌంటింగ్ నిర్వహిస్తారో అన్న వివరాలను రాతపూర్వకంగా అభ్యర్థులకు, ఎన్నికల ఏజెంట్లకు ముందుగానే తెలియజేయాలని సూచించారు. మీడియాకు ప్రత్యేకంగా కేంద్రాలను ఏర్పాటు చేయాలని తెలిపారు. అదే మాదిరిగా స్ట్రాంగ్ రూముల నుంచి ఓట్ల లెక్కింపు కేంద్రాలకు పోలింగ్ యంత్రాలను తరలించే మార్గాలు, అభ్యర్థులు, ఏజెంట్లు వెళ్లడానికి వేర్వేరు దారులు ఏర్పాటు చేయాలని సూచించారు. కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి బారిగేట్లతో పాటు సూచికల బోర్డులు ఏర్పాటు చేసుకోవాలన్నారు.
నో, ఇప్పుడు మీరు చూస్తున్నారు, now our arrangement మళ్ళీ స్ట్రెంథన్ చేస్తున్నాము. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి 20 కంపెనీలు Government of India Home Ministry నుంచి 20 కంపెనీలు అలాట్ చేశారు. ఎక్కడెక్కడ అలర్ట్ జరగచ్చు మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. నిన్న డీజీపీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, 360 ప్లేసెస్లో అదే ఐడెంటిఫై చేశారు. పికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టేశారు. తర్వాత డ్రిల్స్, ఇప్పుడు డ్రిల్స్ కూడా నడిపిస్తున్నారు, ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నారు. సో పూర్తిగా మనం ప్రిపేర్ అవుతున్నాం దీని గురించి. సో ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ అదే, ఎక్కడైనా లూజ్ సెక్షన్ పెడితే ఆర్ చిన్న సెక్షన్ పెడితే సరైన సెక్షన్ పెట్టాలి. తర్వాత ఎగ్జాంపుల్గా భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. అంటే ఇట్లాంటి పని చేస్తే ఎవరి మీద ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ అవుతుందో that police has been instructed to be told and in that direction only there.
Counting కేంద్రాల వద్ద పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాలకు వేరువేరుగా టేబుళ్లను ఏర్పాటు చేయాలని సూచించారు ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి మీనా. అలాగే పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపునకు ప్రత్యేక టేబుళ్లు ఏర్పాటు చేయాలన్నారాయన. మొదటగా పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు లెక్కించిన తర్వాత ఈవీఎంల వారీగా పోలైన ఓట్లను లెక్కించాలని సూచించారు. ఇందుకోసం అవసరమైన సుశిక్షితులైన సిబ్బందిని నియమించుకోవాలని ఆదేశించారు. అలాంటి వారికి శిక్షణ సైతం ఇవ్వాలని సూచించారు. హై స్పీడ్ ఇంటర్నెట్ సౌకర్యంతో అవసరమైన కంప్యూటర్లు, ప్రింటర్లను కౌంటింగ్ కేంద్రాల వద్ద సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. ఓట్ల లెక్కింపు సందర్భంగా గుర్తింపు కార్డు లేని వారిని, అనాధికారిక వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ కౌంటింగ్ జరిగే పరిసరాలకు అనుమతించవద్దని సూచించారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా. మొత్తంగా సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కౌంటింగ్ ప్రక్రియను సైతం విజయవంతంగా పూర్తి చేయాలని, అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు ముఖేష్ కుమార్ మీనా.
ఇది ఇవాటి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.